Hello guys, welcome to Souji small kitchen. ఈ రోజు ఎమ్మి ఎమ్మి వెజ్ మంచూరియాతో మీ ముందుకు వచ్చేసానండి. వెజ్ మంచూరియా కనుక ఇలా చేసుకున్నారనుకోండి, మనం బయట తినే ఫాస్ట్ ఫుడ్ సెంటర్లో వెజ్ మంచూరియా కంటే కూడా ఇంట్లో చేసుకున్న వెజ్ మంచూరియా అనేది చాలా టేస్ట్గా ఉంటుంది. మన హెల్త్ కూడా చాలా మంచిదండి. ఎందుకంటే అన్నీ మనం ఫ్రెష్ వెజిటేబుల్స్ ఉపయోగించి చేసుకుంటాం కాబట్టి వెజ్ మంచూరియా అనేది ఇంకా టేస్ట్గా ఉంటుంది. చాలా సాఫ్ట్గా మనం బయట తింటే ఎంత టేస్ట్గా ఉంటుందో అంతకంటే ఎక్కువనే టేస్ట్గా ఉంటుందండి. చూస్తున్నారుగా, ఇలా మనం ఫోక్స్తో గుచ్చుతుంటే ఎంత సాఫ్ట్గా ఉన్నాయో వెజ్ మంచూరియాస్ అనేవి. ఇంత సాఫ్ట్గా ఉంటేనే మనకు చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇలా సాఫ్ట్ అయిన వెజ్ మంచూరియాని చాలా ఈజీగా చేసేసుకోవచ్చు అండి. ఇంట్లో చేస్తే సాఫ్ట్గా రావనుకుంటాం కానీ చేసే పద్ధతిలో చేస్తే చాలా సాఫ్ట్గా అండ్ టేస్ట్గా వస్తాయండి. మనం ఇప్పుడు నేను చెప్పిన ప్రాసెస్లో కనుక చేసుకున్నారనుకోండి చాలా అంటే చాలా టేస్ట్గా వస్తాయి. అందుకోసం మనకు మెయిన్ కావాల్సింది క్యాబేజీ అండి. క్యాబేజీని ఇలా సన్నగా తురుముకోండి. క్యాబేజ్తో పాటు క్యారెట్ని కూడా ఇలా తురుముకోవాలండి. క్యారెట్ క్యాబేజ్ మనం ఎంత సన్నగా తురుముకుంటే మనకు వెజ్ మంచూరియా అనేది అంత టేస్ట్గా ఉంటుంది. అందుకోసమే క్యాబేజీ క్యారెట్ కూడా రెండు మనం ఇలా సన్నగా తురిమి పెట్టుకోవాలి. క్యాబేజీ మనం ఒక పాలు తీసుకుంటే క్యారెట్ అనేది దాంట్లో సగం తీసుకుంటే సరిపోతుందండి. అందుకోసమే క్యాబేజీ క్యారెట్ని ఇలా సన్నగా తురుముకొని రెండింటిని మిక్స్ చేయండి. ఇలా రెండింటిని బాగా మిక్స్ చేసిన తర్వాత అందులో సన్నగా తరిగి పెట్టుకున్న పచ్చిమిర్చి అలాగే సన్నగా తరిగి పెట్టుకున్న ఆనియన్స్ కూడా వేసుకోండి. పచ్చిమిర్చి అనేవి చూసి వేసుకోండి, మరీ ఎక్కువగా వేసుకుంటే స్పైసీగా ఉంటాయి వెజ్ మంచూరియా అనేది, అందుకోసమే చూసుకొని వేసుకోండి. అలాగే మనం ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక స్పూన్ గరం మసాలా, అలాగే ఒక స్పూన్ మిరియాల పొడి, అలాగే సాల్ట్ చూసుకొని వేసుకోండి, రుచికి తగ్గట్టు సాల్ట్, అలాగే కారం కూడా చూసుకొని వేసుకోండి. ఎందుకంటే మనం ఇందాక పచ్చిమిర్చి యాడ్ చేసాం కాబట్టి కారం ఇప్పుడు ఎక్కువగా వేసామనుకోండి మరీ స్పైసీగా అయిపోతాయి వెజ్ మంచూరియా అనేది. అందుకోసమే కారం అనేది చూసి యాడ్ చేయండి. అలాగే కార్న్ఫ్లోర్, కొంచెం మైదా ఇవన్నీ కూడా వేసి బాగా కలుపుకోవాలండి. మనం ఏం వాటర్ యాడ్ చేయొద్దు. మనకు క్యాబేజీ క్యారెట్లోని వాటర్లోనే మనం ఇది మొత్తం కూడా బాగా మిక్స్ అయ్యేటట్టు కలుపుకోవాలి. పిండి అనేది మరీ గట్టిగా కలపొద్దు, మరీ వాటర్లా కాకుండా మనం ముద్దలాగా అయ్యేటట్టు చూసుకొని కలుపుకోవాలండి. మనం గట్టిగా కలిపామనుకోండి వెజ్ మంచూరియా అనేది చాలా గట్టిగా వస్తుంది. మరీ మెత్తగా వాటర్లా కలిపామనుకోండి ఆయిల్ ఎక్కువగా పడుతుంది. అందుకోసమే చూసుకొని కలుపుకోండి, సాఫ్ట్గా కలుపుకోండి. ఇలా కలుపుకున్న పిండిని మనం రౌండ్గా బాల్స్ లాగా చేసుకోవాలి. చూస్తున్నారుగా పిండి అంతా కూడా ఇలా రౌండ్గా బాల్స్ లాగా చేసుకోండి. అలా మొత్తం కూడా బాల్స్ లాగా చేసుకున్న తర్వాత వాటన్నిటిని పక్కకు పెట్టుకుని ఇప్పుడు డీప్ ఫ్రై కోసం గ్యాస్ పైన బౌల్ పెట్టి దాంట్లో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేయండి. ఆయిల్ అనేది బాగా హీట్ అయ్యేంత వరకు వెయిట్ చేయండి. ఆయిల్ బాగా హీట్ అయిపోయిన తర్వాత మనం ఇప్పుడు రౌండ్గా చేసుకున్న బాల్స్ అన్ని కూడా అందులో వేసుకోవాలి. ఇలా మనం అందులో వేసుకున్న బాల్స్ అన్ని కూడా మనం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై చేసుకునేటప్పుడు గ్యాస్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెడితే మనకు పైన మాత్రమే ఫ్రై అయిపోతే లోపల మొత్తం పచ్చిగా ఉంటాయి. వెజ్ మంచూరియా అసలు టేస్ట్గా ఉండదు. పచ్చిగా ఉండదు అనుకోండి మనం పిండి తిన్నట్టే అనిపిస్తుంది. అందుకోసమే మనం గ్యాస్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకున్నాం అనుకోండి లోపల కూడా మంచిగా కుక్ అయిపోయి మనకు లోపల కూడా మంచిగా సాఫ్ట్గా మంచిగా టేస్ట్గా ఉంటాయి. అందుకోసమే గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మనం మంచిగా గ్యాస్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ కూడా బాగా ఫ్రై అయిపోయేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇలా చూస్తున్నాక మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత వీటన్నిటిని కూడా ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకోండి. గ్యాస్ పైన ఇంకో ప్యాన్ పెట్టి ప్యాన్ హీట్ అయిపోయిన తర్వాత త్రీ స్పూన్స్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కూడా బాగా హీట్ అయిపోయిన తర్వాత మనం సన్నగా కట్ చేసి పెట్టుకున్న అల్లం ముక్కలు కూడా వేసుకోవాలండి. అల్లం అనేది ఇలా సన్నగా కట్ చేసి వేసుకుంటే వెజ్ మంచూరియా అనేది చాలా టేస్ట్గా ఉంటుంది. అందుకోసమే సన్నగా కట్ చేసుకొని అల్లం ముక్కలు కూడా వేసుకోండి. అలాగే పచ్చిమిర్చిని కూడా సన్నగా కట్ చేసుకుని వేసుకోండి. అలాగే ఆనియన్స్ని కూడా ఇలా పొడుగ్గా సన్నగా కట్ చేసుకొని వేసుకోండి. ఇవన్నీ కూడా ఆయిల్లో బాగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇవన్నీ కూడా ఆయిల్లో బాగా ఫ్రై అయిపోతేనే మనకు వెజ్ మంచూరియా అనేది చాలా టేస్ట్గా ఉంటుంది. అందుకోసమే ఇవన్నీ కూడా ఆయిల్లో బాగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోండి. మనం గ్యాస్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టి ఇవన్నీ కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ కూడా ఆయిల్లో బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ఒక అర గ్లాస్ వాటర్ యాడ్ చేయండి. వాటర్ అనేది ఎక్కువగా వేయొద్దండి, ఒక అర గ్లాస్ అనేది చూసుకొని వేసుకోండి.
మనం వాటర్ ఎక్కువగా యాడ్ చేస్తే వెజ్ మంచూరియా అంతా వాటర్ వాటర్గా ఉంటుంది. వాటర్ తక్కువగా వేస్తే వెజ్ మంచూరియా గట్టిగా అవుతుందండి. అందుకోసం వాటర్ అనేది చూసుకొని వేసుకోండి. ఒక అర గ్లాస్ వాటర్ అయితే సరిపోతుంది. ఆ వాటర్ బాగా మరిగేటప్పుడు అందులో ఒక స్పూన్ మనం చిల్లీ సాస్ వేసుకోవాలండి. చిన్న స్పూన్ అయితే టూ స్పూన్స్ వేసుకోండి, పెద్ద స్పూన్ అయితే ఒక స్పూన్ వేసుకోండి. అలాగే టూ స్పూన్స్ సోయా సాస్ కూడా వేసుకోండి. సోయా సాస్ కూడా చూసుకొని వేసుకోండి. చిన్న స్పూన్ అయితే టూ స్పూన్స్ వేసుకోండి, పెద్ద స్పూన్ అయితే ఒక స్పూన్ వేసుకోండి.
అలాగే టమాటా కచప్ కూడా టూ స్పూన్స్ వేసుకోండి. ఇలా టమాటా కచప్ కూడా యాడ్ చేసిన తర్వాత బాగా కలుపుకోండి. ఇవన్నీ కూడా వాటర్లో బాగా మిక్స్ అయ్యేటట్టు బాగా కలుపుకోండి. అలా కలుపుకునేటప్పుడు అందులో సాల్ట్ కూడా చూసుకొని వేసుకోండి. ఎందుకంటే మనం వెజ్ మంచూరియా చేసేటప్పుడు ఇందాక మనం దాంట్లో సాల్ట్ వేసాం కాబట్టి ఇందులో కూడా కొంచెం వాటర్లో కొంచెం లైట్గా సాల్ట్ వేసుకోండి. అలాగే కొంచెం లైట్గా కారం కూడా వేసుకోండి. ఇవన్నీ వేసుకున్న తర్వాత వాటర్లో ఇవన్నీ కూడా బాగా మిక్స్ అయ్యేటట్టు కలుపుకొని వాటర్ అంతా కూడా చిక్కగా అయ్యేంత వరకు బాగా మరిగించుకోండి. అలాగే కొంచెం గరం మసాలా కూడా వేసుకోండి. మనం లిటిల్ బిట్ వేసుకుంటే సరిపోతుంది, ఎక్కువగా వేసుకోవాల్సిన అవసరం లేదు. ఈ వాటర్ అనేది మరీ చిక్కగా అవ్వద్దు, మరీ వాటర్ లాగా ఉండొద్దు అని మీడియంగా మరిగిపోతే సరిపోతుంది. మనం చిక్కగా మరిగించుకున్నాం అనుకోండి, ఈ వెజ్ మంచూరియా అంతా కూడా గట్టిగా అవుతుంది చల్లారే కొద్దీ. అందుకోసం వాటర్ అనేది మరీ చిక్కగా కాకుండా మరీ వాటర్గా కాకుండా మీడియంగా మరిగేటప్పుడే మనం ప్రిపేర్ చేసుకున్న బాల్స్ అన్ని కూడా ఈ వాటర్లో యాడ్ చేయాలండి. చూసారుగా మనం వాటర్ అనేది అందుకోసమే ఎక్కువగా యాడ్ చేయొద్దు, తక్కువ యాడ్ చేసుకోవాలి వాటర్. వాటర్ ఎక్కువగా యాడ్ చేసామనుకోండి ఈ బాల్స్ అన్ని కూడా ఆ వాటర్లో ఎక్కువగా ఉడికిపోయి మనకు మరీ మెత్తగా అయిపోతాయి. వాటర్ తక్కువగా యాడ్ చేసామనుకోండి ఈ బాల్స్ అన్ని గట్టిగా అయిపోతాయి. అందుకోసమే వాటర్ మరీ ఎక్కువగా యాడ్ చేయొద్దు, మరీ తక్కువగా యాడ్ చేయొద్దు. చూసుకొని ఒక అర గ్లాస్ వాటర్ అయితే సరిపోతుంది. ఆ వాటర్లో ఈ మంచూరియా మొత్తం బాగా ఉడికేంత వరకు ఉడికించుకోండి. మరీ ఎక్కువగా మనకు వాటర్ అంతా పీల్చుకునేంత వరకు ఉడికించుకోవద్దండి, ఇప్పుడే జాగ్రత్తగా ఉండాలి. ఇలా కొంచెం తడిగా ఉన్నప్పుడే మనం గ్యాస్ ఆఫ్ చేయాలి. ఎందుకంటే ఇలా తడిగా ఉన్నప్పుడే మనం గ్యాస్ ఆఫ్ చేసామనుకోండి మనకు చల్లారే కొద్దీ కూడా మంచిగా సాఫ్ట్గా అయిపోతాయి. మనం తినేటప్పుడు చాలా చాలా టేస్ట్గా ఉంటాయి. మరి మొత్తం గట్టిగా అయ్యేంత వరకు మనం గ్యాస్ మీద ఫ్రై చేసుకున్నాం అనుకోండి మనకు చల్లారి కొద్దీ గట్టిగా అయిపోతాయి అనమాట. అందుకోసమే కొంచెం తడిగా ఉన్నప్పుడే గ్యాస్ ఆఫ్ చేసి మనం వేడి వేడిగా ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకొని దానిపైన
ఆనియన్స్ వేసుకొని కొంచెం నిమ్మరసం పిండుకొని వేడి వేడిగా ఈ మంచూరియాస్ తింటుంటే ఎంత టేస్ట్గా ఉంటాయండి. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటాయి. మంచూరియాస్ ఎప్పుడైనా సరే అండి వేడిగా తింటేనే చాలా టేస్ట్గా ఉంటాయండి. మనం చల్లారినాక తిన్నా కానీ ఇంతే సాఫ్ట్గా ఉంటాయండి. చూస్తున్నాక ఎంత సాఫ్ట్గా వచ్చేసాయో, మనం ఇలా ఫోక్స్తో గుచ్చితే మనకు తెలిసిపోతుంది ఎంత సాఫ్ట్గా వచ్చాయో. మంచూరియాస్ ఎప్పుడైనా ఇలా సాఫ్ట్గా వస్తున్నా చాలా టేస్ట్గా ఉంటాయండి. మీరు కూడా కంపల్సరీ ట్రై చేయండి, చాలా ఈజీగా చేసుకోవచ్చండి ఇంట్లో. అలాగే మీకు గనక మన ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మన ఛానల్లో మంచి మంచి కుకింగ్ వీడియోస్ చూడండి, మన ఛానల్ సపోర్ట్ చేయండి.